హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న చిన్న చెకోడీలు. చిన్న చెకోడీలు తయారీ కోసం ముందుగా ఒక కప్పు వరిపిండి జల్లించుకోవాలి. అలా జల్లించుకున్న వరిపిండిలోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని మనం వరిపిండి తీసుకున్న కప్పుతోటే కప్పు నీళ్ళు తీసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా వాము నలుపుకుని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత చిటికెడు తినే సోడా వేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూన్ డాల్డా కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. అది బాగా మరిగిన తర్వాత ఒక పొంగు రానిచ్చి అప్పుడు మనం జల్లించి పెట్టుకున్న పిండి ఇందులో వేసుకుని పొయ్యి ఆఫ్ చేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని మనం ఒక పొలంలో తీసుకుని చెయ్యి వేడి పట్టేంతగా చల్లారనిచ్చి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన పిండిని ఒక బౌల్లోకి తీసుకుని మూత పెట్టి వేడి చల్లారకుండా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైనా ఒక టేబుల్ మీద కానీ రాయి మీద కానీ ఈ విధంగా సన్నని కణికల్లా చేసుకుని మన వేలికి చుట్టుకుని చేగుడిల్ని చేసుకోవాలి. ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా చేగుడిల్ని చుట్టుకోవాలి. అదేవిధంగా మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా చేగుడీలు చుట్టుకుని ఏదైనా ఒక పెద్ద పొలంలో విడివిడిగా పేర్చుకున్నట్టుగా పెట్టుకోవాలి. తర్వాత మనం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ మీడియం వేడెక్కనివ్వాలి. అలా మీడియం వేడెక్కిన తర్వాత ఈ విధంగా విడివిడిగా జాయిగా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకుండా కొంచెం వేడెక్కి వేగిన తర్వాత జాయిగా కలుపుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత జారాతో మనం దేవుకోవాలి. అంతేనండి, కరకరలాడే చిన్న చేగుడీలు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel.